చాలా రోజులు అంటే ఆ సినిమా ఎంత ఎఫెక్ట్ చేసింది అంటే, అప్పటి వరకు చాలా మంది హీరోలు వాళ్ళ హీరోయిజం ఒకలా చూసుకుంటూ వచ్చాము. అసలు ఫర్ the first time ఒక హీరో ఎలా కూడా బిహేవ్ చేయొచ్చా, ఒక హీరోకి ఇంత ఎనర్జీ ఉండొచ్చా అంటే మేమందరం, అంటే everybody was so, we were all imitating him. అంటే లైక్ అసలు నో డౌట్ అబౌట్ it. నేను కూడా చాలా రోజులు నా పేరు చంటిగాడు అన్నట్టు పెట్టుకునేవాడిని అనమాట. అంటే it was like emotion, Chantigadu local అనేది. సో ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ మాధవ్ మిస్టర్ ఇడియట్ మూవీ చేస్తున్నారు అంటే కనుక it's like divine coincidence, and definite గా ఈ మూవీ చాలా పెద్ద సక్సెస్ అవ్వాలి. ఇంకా మీరు సాంగ్స్ రిలీజ్ చూడలేదు. నేను సాంగ్ చూశాను, ఏదైతే ట్రైలర్లో వాడారు. సాంగ్ చాలా చాలా బాగుంది. అనూప్ గారు one of my favourite musicians and lot of energy. ఏదైతే మనం రవితేజ గారు నుంచి ఏదైతే ఎలాంటి ఎనర్జీ అయితే చూస్తూ ఉంటామో, మాధవ్, I think రవితేజ గారిని చెప్పను కానీ డెఫినెట్ గా <laughs> is going there. So one day I'm sure that he'll reach where రవితేజ గారు is today and he'll make all of us proud. And I want wish the entire team, director Gauri గారు, ప్రొడ్యూసర్ రవి గారు, మ్యూజిక్ డైరెక్టర్ అనూప్ గారు, ఎడిటర్ విప్లవ్ గారు, డిఓపి రామరెడ్డి గారు అండ్ ఎవ్రీ వన్, లైక్ కొరియోగ్రాఫర్స్, ఈ సినిమా వర్క్ చేసిన డైరెక్టర్స్ అందరికీ కూడా I want wish the film చాలా పెద్ద సక్సెస్ అవ్వాలి. అండ్ డెఫినెట్ గా మాధవ్ అండ్ సిమ్రన్, గౌరీ గారు లాస్ట్ టైం ఎలాగైతే రోషన్ అండ్ శ్రీలీలను ఇంట్రడ్యూస్ చేసి పెద్ద స్టార్స్ చేశారో, అలాగే వీళ్ళు కూడా చాలా పెద్ద స్టార్స్ అవ్వాలి, సక్సెస్ అవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. I wish you all the team good luck for the release in November. నవంబర్లో మూవీ రిలీజ్ అవుతుంది. అందరూ తప్పనిసరిగా మూవీ చూడండి అండ్ మాధవ్ని ఎంకరేజ్ చేయండి. అండ్ we will have, ఇండస్ట్రీలో హీరోలు కావాలి. ఎంతమంది హీరోలు ఉంటే అంత ఎక్కువ సినిమాలు చేయొచ్చు. I think Gopi గారికి బాగా తెలుసు హీరోలు. సో ఇలాంటి మంచి మంచి సినిమాలు చేయడానికి ప్రొడ్యూసర్ గారు కూడా ఆయన మాట నాకు బాగా నచ్చింది. రిజల్ట్ అనేది పక్కన పెట్టేస్తే చాలా మంచి సినిమా తీసామని చెప్పి. ఒక మంచి సినిమా తీస్తే ఆటోమేటిక్గా రిజల్ట్ అనేది డెఫినెట్ గా వస్తుంది. అండ్ నాకు ఇంకొకటి నచ్చింది ఏంటి అంటే కనుక, మేము సినిమా మంచి సినిమా తీసేసాం అనుకోవడం వేరు, మీ సినిమా చేసామంటే కొన్ని కొన్ని తప్పులు ఉన్నాయి, అవి మళ్ళీ మేము సరిదిద్దుకున్నాము అని ఏదైతే వాళ్ళు ఒప్పుకున్నారో అందులోనే వాళ్ళు సక్సెస్ ఉంది. And that is very very important cinema success అవ్వడానికి. చాలాసార్లు మనం అనుకుంటాం, ఫస్ట్ సినిమా చూసినప్పుడు, అదే డైరెక్టర్ ఈ సినిమా చూసుకోలేదా, చూసుకుంటే ఈ మాత్రం తెలియలేదా అని చెప్పి. But it is important for film makers to understand that nobody is a perfect film maker, so we will make mistakes. So ఒకసారి చూసుకుని అందులో ప్రాబ్లమ్స్ ని మనం యాక్సెప్ట్ చేసి మళ్ళీ ఫిక్స్ చేసుకుని సినిమా చేయడం అనేది it's how I make for my films. So అలా చేశారు కాబట్టి డెఫినెట్ గా సినిమా బాగుంటుందని చెప్పి నేను నమ్ముతున్నాను. And I'm also looking forward to watch this film in November. Thank you. జై హనుమాన్.
Thank you, sir. Thank you so much. And we have a small Q&A session. For that, I request director garu, producer garu, hero garu, heroine garu, and Anup Rubens garu to please stay back on the stage. And thank you all so much. And media మిత్రులు అందరినీ కాస్త ముందుకు వచ్చి కూర్చోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.